వండుకున్నమ్మ తినక మానుతుందా, ఈవిడికి ఏదో పెద్ద వంటలు వచ్చినట్లుగా ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది, మాకు తెలియదా అని అనుకోకండి. నేను నా వీడియోస్ కోసం అయితే ఏదో ఒకటి కుకింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. వీడియోస్ కోసమే కాదండి, నేను టిఫిన్లోకి ఎప్పుడూ దోశలు, ఇడ్లీలు, చపాతీలు ఇవే చేస్తూ ఉంటాను కదా. ఇంకా ఈరోజు అయితే కట్టే పొంగలి తినాలనిపించింది. మార్నింగ్ లేవగానే ఇక బియ్యం ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఈ టిఫిన్లోకి అయితే ఫ్రెండ్స్ కట్టే పొంగలి చేశాను. ఇక నేను ఏది వేసుకోకుండా తిన్నానండి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే వర్షానికి చలికి కట్టే పొంగలి టిఫిన్ కింద కట్టే పొంగలి చేశాను. వేడిగా ఈ పొగలు కక్కే ఈ కట్టే పొంగలి అయితే చాలా చాలా రుచిగా ఉంది. ఇంకా మనం జీడిపప్పు వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఫ్రెండ్స్, మనకి ఎప్పుడు ఒకే రకం టిఫిన్లు కాకుండా ఇలా మనం అప్పుడప్పుడు టిఫిన్లు మార్చుకొని తింటే కూడా హెల్దీనెస్గా ఉంటుంది, తినడానికి నోటికి కూడా రుచిగా ఉంటుంది కదా. వేడిగా ఉంది, సూపర్ టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.